Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమంటే ఈరోజు కాశీ యాత్రా సిరీస్ గైడ్లో మనం డుండి గణపతి గురించి తెలుసుకోబోతున్నామండి. ఏమంటే ఫస్ట్ ఏంటంటే మనం సాక్షి గణపతిని చూస్తాం. ఆ తర్వాత కొద్దిగా ముందుకెళ్ళి వస్తే, అంటే గేట్ నెంబర్ ఒకటిలోంచి ముందుకు వస్తే కనుక సాక్షి గణపతి వస్తుంది కదా, దాని కొద్దిగా ముందు వెళ్తే దుండి గణపతి వస్తుందండి. గుర్తుపెట్టుకోండి, దుండి గణపతి. ఏమంటే కాశీలో ఏ ఆలయమైనా సరే పెద్ద పెద్ద ఆలయాలు ఉండవు, చిన్న చిన్నయే ఉంటాయి, కానీ అపారమైన పుణ్య ప్రశస్తి ఉంటుందండి. ఏమంటే ఈ దుండి గణపతి గురించి అండి ఒక విషయం చెప్తాను. అట్లాగే ఏంటంటే పంచక్రోశ యాత్ర చేసేవాళ్ళు ఫస్ట్ గంగానదిలో స్నానం చేసి ఆ తర్వాత దుండి గణపతిని దర్శించే ఈ ఈ పంచక్రోశ యాత్ర అంతా కూడా చేస్తారనమాట. సో ఆ విషయం పక్కన పెడితే ఈ దుండి గణపతి దగ్గర ఏంటంటే అంటే ఒక మహోత్తరమైన గాథ ఉందండి. ఏమండి శ్రీరామచంద్రుడు రఘుకుల తిలకుడు, ఆ సీతాపతి. ఏమండి ఎప్పుడు కూడా చాలామంది రామ అనేది మాత్రం దశరథుడు పిలుస్తాడండి, కానీ సీతాదేవి నాథ అని పిలుస్తుందండి. మనము శ్రీరాముడు భక్తులు సీతాపతి అని పిలవాలండి. సో ఆ విషయం పక్కన పెడదాము. సో ఇక్కడ ఏంటంటే కనుక శ్రీరామచంద్రుడు తండ్రి మాట కోసం పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేశాడు అని చెప్పి మనం చెప్పుకుంటాం కదా. అలాగే వినాయకుడు కూడా తండ్రి మాట కోసం ఒక మహత్తర కార్యాన్ని చేశాడండి. ఈ దుండి గణపతిని మీరు దర్శించుకునేటప్పుడు అంటే ఖచ్చితంగా ఈ గాథ మీరు తెలవాలి. మీరు వెళ్ళి దర్శనం చేసుకొని ఒక గరికను అలా పెట్టేసేసి ఆ చక్కగా పూలు ఏదైనా తీసుకొని దండం పెట్టుకొని అలా మీరు వెళ్ళిపోయారనుకోండి, ఏం చెప్పండి? వెళ్ళినప్పుడు తెలవాలి కదా. నేను దానికోసమే నేను ప్రతిదీ వివరంగా స్థలమహత్యంతో సహా చెప్తున్నానండి. ఏమంటే కాశీని త్రిశూల మీద పరమశివుడు సృష్టించి కాశీవాసాన్ని చేసుకున్నాడని చెప్పి తెలుసుకున్నాం కదండి. అలాంటప్పుడు ఏమైందంటే ఇప్పుడు కాశీకి భక్తులు వస్తుంటారు, శివుడు దర్శనం ఇస్తాడు, భక్తులు కోరికలు తీస్తాడు, అంతా బాగానే ఉంది. మరి కాశీ నగరాన్ని సృష్టించినప్పుడు ప్రజలను ఎవరు పరిపాలించాలి? మరి ఈశ్వరుడు అది చేయలేడు కదా. అప్పుడు ఏం చేశారంటే దేవతలందరూ కలిసేసి, స్వామి ఇది పరిస్థితి, ప్రజలంతా మరి పరిపాలన చేయాలి, క్రమశిక్షణలో ఉంచాలి, ఒక రాజు కావాలి కదా అంటే ఒక పని చేయండి, దివోదాస్ అని భక్తున్నాడు కదా, మంచివాడు, సౌమ్యుడు, వేదాలు తెలిసినవాడు, యజ్ఞాలు చేసినవాడు, సర్వాత్ముడు, అతను పెట్టేయండి అన్నారు. సరే అని చెప్పి దివోదాసుని రాజుని చేశారు. అంతవరకు బాగానే ఉంది. ఏమని దుండి గణపతి గాథ, తండ్రి మాట కోసం ముక్కోటి దేవతలు, సకల లోకాలు, సూర్యచంద్రులు కాదు, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, ఎవ్వరూ చేయలేని పనిని దుండి గణపతి చేశాడు. ఆ గాథండి. అందుకే నేను ఆ గాథ సంబంధించి నేను చెప్తున్నాను. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, నేను ఎప్పుడు కూడా నా సొంతంగా ఏది చెప్పనంటే పురాణాల్లో ఉంది, ఇతిహాసాల్లో ఉంది, ఋగ్వేదంలో ఉంది, వీటిల్లో ఉన్నది మాత్రమే చెప్తానండి. నేను నా సొంతంగా నేను ఏది చెప్పను. సరే, కాశీని దివోదాసుని రాజుగా చేశారు. పరమశివుడేమో చక్కగా భక్తుల గురించి చూస్తున్నాడు, బాగానే ఉందండి. ఈలోగా ఏమైపోయిందంటే కాశీలో ప్రజలు సైతం భక్తులే కదండి, అందరూ శివుడి దగ్గరికి వచ్చి చెప్పడం బిగించేశారు. ఏమంటే మీరు అనుకోవచ్చు శివుడి దగ్గర రావటం ఏంటి, ఇదంతా ఏంటి అని చెప్పి. ఏమండి ఆ కాలంలో ఎప్పుడు ఆ కల్పాంత టైంలో దేవతలందరూ కూడా ఇక్కడే ఉండేవాళ్ళు.
సత్యయుగంలో నాలుగు యుగాలు అనుకున్నాం కదా, ఇక్కడే ఉండేవాళ్ళు దేవతలు కూడా మనకు చక్కగా కనిపించేవాళ్ళు మనకి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మానవ యొక్క పరిణామ క్రమం పెరిగిన కొద్దీ ఆశ ఇలాంటివన్నీ పెరిగి పెరిగి పెరిగే కొట్టేప్పటికీ ఆ తర్వాత ఏంటంటే ఆ తర్వాత త్రేతాయుగం. త్రేతాయుగంలో అంటే పిలిస్తే వచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఏమైంది, ద్వాపరయుగం. ఇక దేవుడు కూడా ఏం చేశారంటే నా వల్ల కాదురా మీ మనుషులతోటి, నేను చాలా దూరం వెళ్తున్నానని చెప్పి ఈ భూమి మీద ఏదైనా అన్యాయం జరిగితే కనుక అవతారాలు పెట్టి చూసి రక్షించడం బిగించేశారు కదా. కాబట్టి ఎప్పుడు కూడా శివుడు రావటం ఏంటి ఇలా అనుకోకండి. అట్లాగే పురాణాల్లో అనేక రకాల గాథలు వచ్చండి. మీరు అనుకోవచ్చు ఏమంటే మనం ఎన్నో జన్మలు ఎత్తి కానీ ఇక్కడ రాలా, ఆ జన్మలో ఏం చేసాము. అట్లాగే ఏంటంటే ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకంగా ఉన్నా కానీ ఆ టైంలో ఆ కల్పాంతంలో ఆ టైంలో అది జరిగింది. అంతేగాని మీరు ఎప్పుడు కూడా ఎవరు ఏం చెప్పినా విమర్శించడం అది కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ కాదు అని చెప్పేంత అర్హత లేదు, స్థాయి కాదు. నేను మధ్యలో ఒక విషయం చెప్తానండి. దుండి గణపతి అంటే అర్థం ఏంటి తెలుసా అండి? వెతకటం, సాధించటం అనమాట. వెతికి సాధించటం అనే దుండి గణపతి అంటారు, దుండి అంటారు అనమాట. మధ్యలో ఒక విషయం చెప్తానండి. ఆ దుండి గణపతి అంటే వెతకటం, సాధించటం. ఏదైనా అనుకుంటే సాధించటం అండి. అంతా బాగానే ఉంది. కాశీలో ఏంటంటే శివుడు ఏంటంటే చక్కగా భక్తుల్ని అన్నీ కూడా చక్కగా చూస్తూ పరిరక్షిస్తూ మునులు ఋషులకి అన్ని రకాల ఇదిగా చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. ఈ లోపు ఏమైపోయిందంటే కాశీకి వచ్చిన ప్రతి వాళ్ళు, వాళ్ళు మునులు కావచ్చు, ఋషులు కావచ్చు, తాపసులు కావచ్చు, దేవతలు కావచ్చు, నాలాంటి సామాన్యుడు కావచ్చు, ఎవరైనా సరే అందరూ ఏ టు జెడ్ మహాశివుని దగ్గరికి, అమ్మవారి పార్వతి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. పోనీ ప్రజలు ఏమన్నా ఉంటున్నారంటే ప్రజలు కూడా ఏదైనా సమస్య వస్తే దివోదాసుని వదిలిపెట్టి, అంటే రాజు కాశీనగరాన్ని పరిపాలించిన దివోదాసుని వదిలేసేసి మళ్ళీ శివుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఏమంటే ఎంత వాళ్ళకైనా కొద్దిగా కోపం ఉంటుంది కదా, చెప్పండి, ఉంటుంది కదా. దివోదాసు ఏం చేశాడంటే నా వల్ల కాదు, ఇలాగా స్టాంప్ లాగా నేను ఉండలేను, శివుడన్నా ఉండాలి నేనన్నా ఉండాలి అన్నాడు. ఇక దాంతో ఎప్పుడు శివుడు బోళాశంకరుడు కదా, ఏం చేశాడంటే నా కోసం నువ్వు ఇది అయిపోవటం ఎందుకులే, నేనే వెళ్తాను అన్నాడు పాపం ఏదో దీనిగా. సరే అని చెప్పి దివోదాసు చెప్పిన దాని ప్రకారం ఏం చేశారంటే మందర పర్వతం దగ్గరికి వెళ్ళి పార్వతీదేవి శుభ్రంగా ఉన్నాడు. కానీ అండి ఎప్పుడైనా సరే అది ఎలా అయినా సరేనండి ఒక ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. ఆ ఫీలింగ్ ఏంటంటే మనము ఒక పది రోజులు పదిహేను రోజులు ఎక్కడికైనా ఊరు వెళ్ళాము, అప్పుడు మన ఇంటి విలువ తెలియదండి. ఇంట్లో ఉన్నప్పుడు మన విలువ తెలియదు. ఆ ఇంటి విలువ, ఇంట్లో ఉన్న వస్తువుల విలువ, పెళ్ళాం విలువ, భర్త విలువ వీళ్ళెవరికి తెలియదండి. స్నేహితుల విలువ ఎవరికి తెలియదండి. ఓ పది పదిహేను రోజులు మనం బయటికి వెళ్తాం, రకరకాలుగా వెళ్తాము, చూస్తాము, రకరకాల food తింటాము. మీరు కరెక్ట్గా మీ ఊరు మీ హోమ్ టౌన్కి చేరేటప్పుడు మీలో ఒక నూతన ఉత్సాహం వస్తుంది. మీరు గమనించండి. ఏమంటే నేను ప్రతి విషయం కూడా ఫీలింగ్తో చెప్తానండి. ఒక మీరు చూడండి, సపోజు మా ఫ్రెండ్ ఒక అతనున్నాడు, రైల్వేలో డ్రైవర్ అనమాట. ఆడు చెప్తాడు, అరే విజయవాడలో డ్యూటీ దిగలరా, కాస్త మధుర దగ్గర దాటగానే కొద్దిగా మా చెయ్యి కూడా స్పీడ్ వెళ్తుందిరా, కొద్దిగా that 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 ఇలా వెళ్ళిపోతున్నాం, విజయవాడ దిగుతాం, ఇంటికి వెళ్ళిపోతాం. ఆ ఫీలింగ్ మాకు తెలియకుండానే వస్తుంది, కొద్దిగా ఒకంత స్పీడ్ పెరుగుద్ది అని చెప్తాం.
అట్లాగే ఏంటంటే మహాశివుడు ఈ కాశీ పట్టణాన్ని, కాశీ క్షేత్రాన్ని వదిలేసి మందరపర్వతంకి వెళ్ళిపోయిన తర్వాత మనసు లాగేస్తుంది. అయ్యో ఇంటికి దూరం అయిపోయానే, ఇంటికి దూరం అయిపోయానే, అది నేనే కదా అని చెప్పి బాధపడుతున్నాడు. సరే ఏదో రకంగా చేసి దివోదాసుని ఏదో రకంగా ఒప్పించేసి తీసుకురమ్మని చెప్పి ఏం చేశాడంటే ఫస్ట్ సూర్యచంద్రుని పంపించాడు. బాబు మీరు కాశీకి వెళ్ళి శుభ్రంగా కాస్త మాట్లాడి ఏదో రకంగా ఏం చేసినా సరే మళ్ళీ నన్ను కాశీకి రప్పించు అన్నాడు. వీళ్ళిద్దరు వెళ్ళారండి, మళ్ళీ రాలా. శివుడు ఏం చేశాడంటే మహాశివుడు ఏంటి వీళ్ళిద్దరిని పంపించాను రాలేదంటే కాశీకి వెళ్ళి కాశీ యొక్క మహత్యాన్ని, అక్కడ గంగా తీరము, గంగా స్నానము, అన్నపూర్ణ ప్రసాదము, ఈ ఏడ ఏడొస్తారు ఇంకా ఉన్నారు. సరే కదా. ఆ తర్వాత విష్ణువుని పంపించాడు. విష్ణువు కూడా ఏంటంటే చక్కగా దిగేసేసి ఆ గంగాదిలో స్నానం చేసి ఆయన కూడా అక్కడ స్థిరపడిపోయాడు. ఇక లాభం లేదు, ముక్కోటి దేవతల్ని, సప్త మాతృకుల్ని, యక్షుల్ని, కిన్నెర్ని, కింపురుషుల్ని, వాళ్ళని వీళ్ళని అందరినీ పంపించాడు. ఎవరు తిరిగి రావట్లా మన. అందుకనే కాశీలో అన్ని వేల అన్ని వేల విగ్రహ శివలింగాలు, అన్ని వేల ఒక్కొక్క విగ్రహాలు ఇవన్నీ ఎందుకుంటున్నాను కదా, కాశీలో ఉన్న శివలింగాల గురించి ఈశ్వరు కూడా లెక్క చెప్పలేనని చెప్పాడండి. ఈశ్వరు కూడా కాశీలో ఉన్న శివలింగాల గురించి నేను లెక్క చెప్పలేను, అన్ని ఉన్నాయని చెప్పాడండి. ఆ తర్వాత ఏం చేశాడు, ఇక లాభం లేదని చెప్పేసి నందిని కూడా పంపించాడు. ఇక అందరూ వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు ఎవ్వరూ తిరిగి రావట్లేదండి. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. వెళ్ళిన వాళ్ళు ఏమో రారు. రాకపోవటానికి కారణం ఏంటంటే కాశీ వెళ్తేనండి మనం వెళ్ళిపోదాం, కాశీ నుంచి బయలుదేరదాం అంటే ఒకలాంటి ఫీల్ వస్తుంది. మీరు గమనించారో లేదో, వెళ్ళబుద్ధి కాదు. ఏదో మనకి అన్ని రైలు బుక్ చేసుకున్నాం, అన్నీ చేసుకున్నాం, మళ్ళీ మనం మన మన ఇంటికి మన మహా సంసార సముద్రంలోకి వెళ్ళక తప్పదు. భవబంధాలు లాగుతూ ఉంటాయి కదా. అప్పటికే ఏడు ఫోన్లు పది ఫోన్లు వస్తూనే ఉంటాయి. అమ్మ నాన్న, అమ్మమ్మ తాతయ్య, అక్కడ ఎట్టుందో ఇక్కడ ఎట్టుందో, ఇల్లు ఏమైపోయిందో, దేశంలో ఎవరైనా సుఖంగా ఉంటున్నారా లేదా, వాళ్ళు ఏమై, ఇదే వ్యామోహం కొంత లాగుతుంది దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత. సరే అక్కడ ఏమైపోయిందంటే విషయానికి వస్తే ఏమైపోయిందంటే ఇక అందరూ వెళ్ళారు, రావట్లా, ఏం చేయాలి? అప్పుడు ఏం చేశారంటే వినాయకుడు, అప్పుడు ఏం చేశాడంటే పరమశివుడు అండి వినాయకుడిని పిలిచి, బాబు ఇదంతా జరిగిపోయింది, ఎవరైనా రావట్లేదు, నన్ను కాశీకి ఏదో రకంగా చేర్చు అంటే, అప్పుడు వినాయకుడు ఏం చేశాడంటే అండి ఒక జ్యోతిష్యుని రూపంలో వెళ్ళి ప్రజలకి కలల రూపంలో మరుసటి రోజు జరగబోయేది ముందు వెనక ఇట్లా చెప్పుకుంటూ రాసాగాడు. కొన్ని జరుగుతాయి కదా ఇవన్నీ, అందరూ కూడా ఈ యొక్క వినాయకుడిని ఏంటంటే మహా ఇదిగా పూజ చేయటం కానీ ఇది చేయటం కానీ జరిగింది. ఆ తర్వాత కాశీలో మన రాజు కూడా తెలిసి పిలిచి, స్వామి నా భవిష్యత్తు ఏంటో కూడా చెప్పు స్వామి, అందరూ చెప్తున్నావు కదా అనేటప్పటికీ, ఏం లేదు, నువ్వు కాశీకి మహాశివుణ్ణి తీసుకొచ్చి ఇక్కడ ఉంటే నీ ఇది బాగుంటుందని చెప్పి చెప్పాడు. దాంతో ఏం చేశాడంటే లేదు ఇక తీసుకొచ్చేస్తానని చెప్పి ప్రార్థించి తీసుకొచ్చాడు. నేనేంటంటే ఇక్కడ ఉన్న గాథంతా కూడా అండి విషయం చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే వినాయకుడు తండ్రి మాట కోసం ఎన్నో రోజులు, మీకు ఒక రెండు లైన్లో చెప్పాను ఈ గాథ అంతా, చాలా రోజులు ఉండి అంతా చూసి ఆ తర్వాత ఒప్పించాడు అనమాట. అప్పుడు మహాశివుడు మందరపర్వతం నుంచి పార్వతీదేవికి వచ్చి కాశీక్షేత్రంలో స్థిర ఏర్పరచుకున్నాడు. అప్పుడు ఏం చేశాడంటే ఎవరూ చేయలేని పని నా మాట కోసం, నా దీనికోసం చూడండి, ఏమండి, తల్లిదండ్రి మాట చాలా గొప్పదండి. చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. అలా నిర్లక్ష్యం చేసి వాళ్ళు లేనప్పుడు ఎంత మదన పడతారంటే, అయ్యో నేను చేశానే, తప్పు చేశానని లోపల లోపల బాధపడతారు. పక్కన వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు. అలాంటి పరిస్థితిలో ఉన్నది కూడా ఈ కాశీకి నడిచెళ్ళే వాటిలో ధర్మకుండ అనే దగ్గర ఉందండి. నేను అక్కడ గాథ చెప్తానండి. ఆ తర్వాత ఈశ్వరుడు ఏం చేశాడంటే వినాయకుడిని, నువ్వు దుండి గణపతి అంటే వెతికావు సాధించావు కాబట్టి దుండి గణపతిగా ఉండు. ఈ కాశీకి వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ఏం చేస్తావంటే ఎవరెవరు వచ్చారు, ఏం చేసావు లిస్ట్ అంతా వేసేసి నీ దగ్గరికి వస్తాయి. అట్లాగే ఏంటంటే దుండి గణపతి దగ్గరికి వచ్చిన వాళ్ళ వాళ్ళ దగ్గర దుండి గణపతి దర్శనం చేసుకున్న తర్వాత అండి చిత్రగుప్తుడి దగ్గర మీకు ఏమవుతుందంటే కానీ అక్కడ ఉన్న చిట్టాలా ఉంటాయి కదా, మనం డబ్బులు ఎగ్గొట్టినాయి, మాట ఇచ్చి ఇది చేసినవి, అవసరానికి అవసరం తీరిన తర్వాత ఇంకోటి చేయటము, ఇలా రకరకాల మోసాలు. మన పొద్దున్న లెగిస్తే దాదాపు నేనేం ఇదని చెప్పట్లా, ఏదో కొన్ని చేస్తాం మనం. ఏమంటే ఎప్పుడైనా మాట చెప్తానండి, దోషాలు చేయించండి, పాపాలు చేయకూడదు. పాపాలు వేరు, దోషాలు వేరు. తప్పులు మానవ సహజం, తప్పులు మనం చేద్దాం, బ్లండర్స్ చేయకూడదు. బ్లండర్స్ కనుక చేసి మీరు కాశీ వెళ్ళినా, కాశీ విశ్వేశ్వరుణ్ణి ఎలా ప్రార్థించినా, లక్షల సంవత్సరాలు ప్రార్థించినా, చలిలో ప్రార్థించి వేడి నీళ్ళలో ప్రార్థించేసి ఒంటి కాలం మీద నుంచి తపస్సు చేసిన ప్రపంచంలో ఏ శక్తి కూడా మిమ్మల్ని కాపాడలేదు. ఆ కర్మ మీ వెనక ఇలా ఉంటుంది, ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు ఇటు వస్తుంది. అది ఎవరికైనా మీ జీవితాలు ఎవరైనా చూసుకోండి, తప్పు చేస్తే శిక్ష ఇక్కడే ఇక్కడే అనుభవించాలి. మేము కాశీకి వెళ్ళాము, విశ్వేశ్వరుని దర్శించుకున్నాము, వజ్ర కిరీటాలు సమర్పించాము అంటే ఏమీ లాభం లేదు. సాధ్యమైనంత వరకు పాపాలు చేయొద్దు. ఓకే, అప్పుడు ఏం చేశారంటే చిత్రగుప్తుడి దగ్గర ఆ చిట్ట మాయమైపోయి ఈ దుండి గణపతి దగ్గరికి వస్తుంది. కాశీకి వెళ్ళి దుండి గణపతిని విశేషం దర్శించుకున్నప్పుడు అప్పుడు ఏంటంటే ఈ దుండి గణపతి కాలభైరవుడితో కలిసి వాళ్ళ మంచి చెట్లు విచారించి కొద్దిపాటి శిక్షతోటి కొద్దిపాటి వీటితోటి ఏం చేశాడంటే పట్టిస్తూ పక్క కొద్దిపాటి వీటితో ఇచ్చేస్తాడు. కాబట్టి దుండి గణపతి అనేది కాశీకి వచ్చినప్పుడు మన జీవితకాలంలో చేసిన అన్ని పాపపుణ్యాల చిట్టా అంతా కూడా ఆయన దగ్గరికి వస్తుంది. కాబట్టి శుభ్రంగా దుండి గణపతి దగ్గరికి వెళ్ళి, స్వామి తెలిసి తెలియక మేము కొన్ని చేశాము, మానవ సహజం, మానవుడే తప్పులు చేస్తాడు, తప్పులు చేసేవాడే మానవుడు, కానీ పాపాలు చేయకూడదు, పాపాలు అయితే నేను చేయలేదు స్వామి అని చెప్పి నమస్కారం పెట్టుకుంటే చక్కగా ఆ తర్వాత అక్కడి నుంచి మీరు ఏం చేస్తారు అంటే కనుక ధర్మకుండ్, ధర్మకూప్ చెప్పే కదా, లక్ష మంది కనుక మీరు కాశీ వెళితే అందులో పది మంది కూడా అక్కడికి వెళ్ళరు, కానీ లక్ష మంది వెళ్తే లక్ష మంది వెళ్ళాలి. నా ఉద్దేశం అదే. నెక్స్ట్ ఈ కాశీ యాత్ర సిరీస్లో ధర్మకూపం గురించి చెప్తానండి. మీ జీవీఆర్, thank you, జై హింద్.